నేను ఎక్కడ పొడిచాను సార్ మీరే పొడిచేశారు అసలు నా చేయి ఎందుకు పట్టుకుంటాం మీరు పొడుస్తుంటే ఆపడానికి నేను ఎంత చెప్పినా ఆపకుండా ఊచ కొత్త కోసారు కదా సార్ నేనా మరి నేనా కత్తి కంటే కలం గొప్పదని శ్రీశ్రీ గారు చెప్తే కామెడీ అనుకున్నాను కానీ ఈ పెన్ చూస్తే నిజం అని అనిపిస్తుంది అయినా మందిని మీరు ఫైట్ చేసిన స్టైల్ చూస్తే మీకు మార్షల్ ఆర్ట్స్ బాగా తెలిసినట్టుంది సార్ గీత ఆర్ట్స్ ఎన్టీఆర్ పెద్దగా తెలియదు అయితే మీరు కిందటి జన్మలో చైనాలోనూ లోను జపాన్ లోను పుట్టుంటారు అక్కడ మార్షల్ ఆర్ట్స్ మాస్టర్ అయి ఉంటారు

నేను ఎప్పుడు చైనా ఫోనే వాడతాను అవే నచ్చుతాయి నాకు మీ దేశం మీద మీకున్న ప్రేమ సార్ మీకు నూడుల్స్ అంటే ఇష్టం కదా ఫ్రైడ్ రైస్ అంటే ప్రాణం కదా మంచూరియా పులి పోలు లబక్కిని తినేస్తాను మీకు గత జన్మ స్మృతులతో పాటు రుచులు కూడా బాగా గుర్తున్నాయి సార్ కాకపోతే మీకు ఆవేశం వచ్చినప్పుడు అల్లా మీ లోపల ఉన్న చైనా బయటకు వచ్చేస్తున్నాడు సార్ కొంచెం కంట్రోల్ పెట్టండి సార్ భయం వాడి సంగతి నేను చూసుకున్నాను కానీ వీడైనా బ్రతుకున్నాడో ఏమో చూడు ఏమైంది బాగా ఎవడు నాడుగొండ చంపడానికి వచ్చాడు బాబా

అందరూ అందరికీ నచ్చాలని లేదు కదా నువ్వు కళాకారులు నటుడు బావా అందరికి నచ్చుతావు నాకు నచ్చదురల్ షుగరు

నేను వెళ్ళి పడుకుంటా నువ్వు వెళ్ళి ప్రశాంతంగా పడుకోమా వీటి సంగతి నేను చూసుకుంటా దగ్గరికి వెళ్తానేంటి చిన్నపిల్లలో ఏడుస్తున్నావేంటి బావా బాల్యం గుర్తొచ్చింది బావా బాల్యం గుర్తొస్తే ఎంజాయ్ చేయాలి కానీ ఏడుస్తావేంటి తండ్రి బాల్యం బాల్యం తోచేసి ఏంటి లాంటిది బావన్న బాల్యం అరే అందరికీ అది చైల్డ్హుడ్ మరి నీకు నాకు మాత్రం వైల్డ్హుడ్ బావా ఏమైంది బావా చెప్తాను బావ అక్కర్లేదు అర్థమైంది కార్తీక దీపం సీరియల్లో లో వంటలకు కంటే ఎక్కువ కష్టాలు పడ్డావు బావా మన యూట్యూబ్ లో నార్త్ కొరియా ప్రెసిడెంట్ కింగ్ గారు చేసిన ఆకృత్యాలు టార్చర్స్ చూసాను బావా మా అప్పుడు టార్చర్స్ వాడు ఎందుకు చిన్నపిల్లాడిలాగా గుక్క పెట్టి ఏడుస్తున్నాడు గతం గుర్తొచ్చింది సార్ గతంలో చేయకూడనిది ఎన్నని చేశాడా వాళ్ళ నాన్న వీడు నేను చేయకుండా చేశాడు సార్ వాడి పాస్ట్లో లో వాళ్ళ నాన్న తప్ప ఒక్క ఫ్రేమ్ లో కూడా వీడు కనిపించట్లేదు ఏడుస్తున్నాడు సార్ బాబు సో సాడ్ మందు అడుగుతాడు ఇవ్వకండి వాడు మందు వేయినంత వరకే మగిరిషి మందు వేస్తే పిశాసి నిప్పు మీద పెట్రోల్ పోసినట్టే వాడిని కంట్రోల్ చేయడం ఏ రిమోట్ వల్ల కాదు బీ కేర్ఫుల్ కొడతాడు నేను అన్నాను కదా పద పదరా పల్లీలు కావాలా మందు కావాలి మందరి నే మందడిగే స్టేజ్కి వచ్చావరా ఏంటండి ఇది పేషెంట్ ఇచ్చే కిడ్ అంటారు రెండు గొప్పల దాకా పెట్టి పడుకుంటాడు అందరికీ ప్రశాంతంగా ఉంటుంది ఏడుస్తూనే ఉంటాడు అడ్వైజ్ మంచిది అయితే ఎవరిచ్చినా ఆ పిచ్చోడ్ నిద్రలో ఉండగా మనం జంప్ గుడ్ రూపీ కంప్లీట్ చేస్తా ఇర్ డిం టండే నెక్స్ట్ లెవెల్ కిల్లడో నా నా సురేష్ గోపి టైం పన్నెండు ఏంటి పడుకొమ అంటే నీ ఎప్పుడ పడుకొవాలో ఎప్పుడ లేగాను ముప్పటి సర్చేస్తావా నో బాల్యం తో బాస్కెట్ బాల్ ఆతా

కోపి తాగేసి న్యూసెన్స్ చేయకు పోలీసులు ఉన్నారు లేదా ఇంకోటి ఏది ఉంది మరి ఏం కాదండి చలికి తట్టుకోలేక ముందు బాధ్యత తాగేసేది గుర్తొచ్చింది ఏం గుర్తొచ్చింది శీతాకాలం కూడా చన్నీటితో స్నానం చేసినట్టు నమ్ముతావు బాబా ఏం హీటర్ లేదా ఉంది చలికి తట్టుకోలేక బకెట్ లో హీటర్ పెడితే పెడితే మీ బతుకు హీటర్ అవసరమని చెప్పి అక్క వాళ్ళతో నా హీటర్ తో నా పీపిలే బాబా నాకు అర్థం అవుతుంది కానీ వీడికి అర్థం అవట్లేదే కన్నింగ్ తల్లి అవును అమ్మ టైఫాయిడ్ తో మంచం పడితే చెత్త తుడవడానికి అంట్లు తోబడానికి ఇంట్లోకొచ్చి మా అబ్బు నూనె తీసుకొని చెత్త పుట్ల వేసుకుంది మంచి మీ క్యారెక్టర్ లో కొంచెం పవర్ ఉంది మందులో ఉన్నప్పుడు మా అబ్బుల్ జేబులోంచి డబ్బులు కొట్టేసి నా మీద పెట్టి కొట్టించేది పోయింది రోగంతో కాదే దిగు ఇది కూడా తెలుసా బాబా తెలీదువా ఇది సౌత్ గోవాలో రోడ్ పక్కన మాడ పల్లెలు అమ్ముకునేది రేట్ కథలో కూడా నువ్వు రోడ్ పక్కనే మ్యాంగోస్ అమ్ముతున్నావే మ్యాడ్నెస్ ఆఫ్ మల్టీవర్స్ అంటే ఇదే అబ్బు తిని హని పిలుస్తాడు గాని ఇది మా ఇంటికి పట్టి